రండి, అందరికి పక్కన పెట్టండి ఇది. రండి. రండి.
కొద్ది
ఓం నమః శివాయ. పెద్ద చెప్పండి.
లోకేష్, ముందుకు రాపా.
జై శ్రీరామ్.
లోకేష్, ముందుకు రాపా.
జై శ్రీరామ్. పట్టుకోండి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
లోక్నాథ్, రాండా బాల్ లోక్నాథ్.
లోక్నాథ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఆఫీసర్లకి, సచివాలయం సిబ్బంది అందరికీ నమస్కారాలు. మరి ఇప్పుడు మొదలైంది 6 నెలల తర్వాత మన ఊర్లో రోడ్లు వేయడము. మరి గత ప్రభుత్వంలో ఈ బిల్డింగ్ కట్టినారు అనుకుంటాం. మన ఊరికి ఏమన్నా చేసినారంటే ఇది ఒక్క బిల్డింగ్ కట్టినారు, ఇక్కడ కూర్చొని చలామణి చేసినారు. అందరినీ సతాయించడము, ఎవరిని పొలాలు రోడ్డు పైన రాపించుకోవాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా, ఇట్లాంటి పనులను చేసినారు. మరి ప్రజలకి ఏదైనా మంచి జరిగే పనులు చేయాలా కానీ ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదని ఎప్పుడు ఆలోచన ఉంటుంది. ఆనాడు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మనం ఊరాకిలి కట్టినాము. మరి ఈరోజు మీ అందరి చొరవతో ఎమ్మెల్యే అయ్యి నా ఆధ్వర్యంలో చిన్న రోడ్డు వేసినాము. ఈ చిన్న రోడ్డుతోనే ఆగదు. మన ఊరికి ఏదైతే జీడిపి పైప్ లైన్ దూదికొండ దాకా వచ్చి ఆగిందో ఆ పైప్ లైన్ తీసుకుని వచ్చి మన ఊరికి కలిపి ఆ ఊరి దాహం తీర్చేదే కాదు, మరి రోడ్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా మనం ఇంకా క్యాలిక్యులేషన్ వేసుకుంటున్నాం, ఏ ఊరికి ఏం కావాలా, ఏం చేయాలనుకుంటా. అతి తొందరలో ప్రతి ఒక్క ఊర్లో కూడా ఏదో ఒక రకంగా మన తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి ఏదో ఒక రకంగా లబ్ధి పొందేటట్ల, ఊరు వాళ్ళు లబ్ధి పొందేటట్ల, ఇంకా ఊర్లన్నీ కూడా చల్లగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశయము లక్ష్యంతో ఉన్నారో 100%గా ఆయన అడుగుజాడలో నడుస్తూ ప్రజలందరికీ కూడా అండదండలుగా ఉంటూ వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశం ఇచ్చారో అదే ప్రకారంగా మేము కూడా నడుచుకుంటాము. రాబోయే కాలంలో మన ఊరికి ఇంకా చాలా మంచిగా జరగాల, ఇంకా ఫండ్స్ తీసుకొని వస్తాము, ఇంకా రోడ్లు తీసుకొని వస్తాము. ఏ ఊరు ఏ సందులో కూడా మట్టి రోడ్డు ఉండకుండా ప్రతి ఒక్క రోడ్డు కూడా మనము వేసుకుంటాము. అదేవిధంగా మీ అందరితో కూడా సహకారం ఏమి కావాలంటే మనము మన పనుల పైన నిమగ్నం అవుతాం. రైతులు రైతుల పని పైన పడండి.